పోలేనది.
ఈరోజు 16వ వారం, 16వ శుక్రవారం. ఈరోజు యథావిధిగా ప్రతి శుక్రవారం గర్భిణీ స్త్రీల కోసము జయరామన్న ప్రవేశపెట్టిన భోజనాల కార్యక్రమాన్ని ప్రతి వారం ఒక కార్యకర్త, ఒక నాయకుడు ముందుకొచ్చి ఆ గర్భిణీ స్త్రీల భోజనాల కోసము మాకు కేటాయించాలని ప్రతి వారము ఒక్కొక్క కార్యకర్త ముందుకొచ్చి పెట్టడం జరుగుతుంది. ఈ వారము ఒక సామాన్యమైన కార్యకర్త నాతో పాటు నా వెనుక తిరుగుతూ ఉంటూ, "అన్నా, నాకు ఈ వారం నాకు విడిచిపెట్టండి, నాకు అవకాశం ఇవ్వండి" అని చెప్పి కోరుకున్న మన గోవర్ధన్, పల్లె గోవర్ధన్ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈయన చేతుల మీదుగా ఈ గర్భిణీ స్త్రీల భోజనాల కోసము ముందుకొచ్చినందుకు గోవర్ధన్కి నేను అభినందిస్తున్నానని చెప్పి ఈరోజు మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున తెలియజేసుకుంటున్నాను.
నేను పట్టుకుంటానమ్మా. నువ్వు కూర్చో.